Welcome to DRUSHYAM NEWS. Telangana రోడ్డు రవాణా సంస్థ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం సంగారెడ్డి డిపో ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు కృష్ణ, జిల్లా అధ్యక్షులు కార్యదర్శి వీరయ్య, మొగులయ్య, సంగారెడ్డి డిపో కమిటీ అధ్యక్షులు స్వామినాథ్ బాలరాజు, కమిటీ సభ్యులు Sadanandam, Sattaiah, Srinivas, depot committee chairman V V Naik, Lock Ram, Roop Singh Naik, Raju. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేందర్ హాజరయ్యారు. జిల్లాలోని పలు డిపోల నుంచి ఎస్సీ ఎస్టీ కమిటీ మెంబర్లు వచ్చి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే వనభోజనాల కార్యక్రమం జరిగింది. అందరూ కలిసి భోజనమైన తర్వాత సంతోషాన్ని వ్యక్తం చేశారు. సంగారెడ్డి డిస్టిక్ రిపోర్టర్ బిస్సామిల్, DRUSHYAM NEWS.
మనము అంబేద్కర్ భవన్లో చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరానికి మరి చేయాలని చెప్పి వాళ్ళ పట్టుదలతోనే మరి వాళ్ళ కృషి, ఎందుకంటే అందరం ఒకతనం కలుస్తాము, అందరు ఎవరో డ్యూటీలు అంత వెళ్ళిపోతాం కనుక మరి అందరం ఒక రోజన్నా మనం అందరము కలుద్దామండి అని చెప్పి ఉద్దేశంతో మరి ఆత్మీయ సమ్మేళనాన్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా మరి సంగారెడ్డి సోదరులు సోదరులు మనకు అందరికీ కూడా పేరు పేరున జైభీం తెలియజేస్తూ ఉన్నాను. మరి సోదరులారా, ఎందుకంటే మన పెద్దలు వచ్చారు, వాళ్ళ, వాళ్ళ సందేహం మన ముఖ్యం. మన ఎందుకంటే మనం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మన ముందు మీ దగ్గరనే ఉంటుంది కనుక వాళ్ళ సందేశం మన ముఖ్యమైంది. మరి నేను ఎంత ఏమి టైం తీసుకోకుండా రెండు నిమిషాలు నేను ముగిస్తా. మరి ఈరోజు చాలా గొప్ప దినం, ఎందుకంటే మనం అందరం కలిసి ఒకతను కూర్చున్నప్పుడు, ఒకతను నిలబడ్డప్పుడు ఏ పది మంది ఉన్నా మనం అంతా ఆప్యాయతగా మాట్లాడుకోవాలి. మన దగ్గర దేశాలు పగలు పరిష్కారాలు అని ఏం పెట్టుకోవద్దు. మనం ఒక రోజు బాలరాజుకి కానీ సామిరాజుకి ఒక లీవ్ మేము ఇచ్చినావు, ఆ లీవ్ మేము కాదు కానంత మాత్రం నిశ్చయపడద్దు. అది మనోళ్ళు కొన్ని కొన్ని సందర్భంలో కావచ్చు కాకపోవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అవి కాలేవు మళ్ళీ ఇది కాలేదు, వాడేం చేస్తలేడు వీడేం చేస్తాడని సైడ్గా మాట్లాడుకోవాలి. ఏదన్నా ఉంటే మీరు డిపో కమిటీ మాట పెట్టుకొని డిపో కమిటీలో మాట్లాడి చర్చించుకోవాలి. కానీ అవే మన మన నలుగురు మధ్యనే ఉంటుంది. అదే పది మంది దగ్గర పోయిందనుకో, ఇండ్లకెళ్ళి మనల్ని ఏం చేస్తారంటే వెల్ఫేర్ అసోసియేషన్ దగ్గర విడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి అట్లా కాకుండా మనం అందరం కూడా సమిష్టిగా ఉండి మరి ముందుకు పోతే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. మరి ముఖ్యంగా మన జిల్లాలో మన సంగారెడ్డిలో మరి వెల్ఫేర్ కమిటీ అంటే ఇంతమందిలో ఎవరికైనా తెలియదు. ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ కమిటీ ఉందని కూడా వీళ్ళకి ఎవరికి తెలియదు. రెండు వేల ఒకటిలో మరి నేను మౌలయ్య ఇద్దరము మరి అన్నా మరి అప్పుడు అంటే యూనియన్లు నడుస్తున్నాయి, ఫుల్ హవా నడుస్తున్నాయి యూనియన్లది. ఆ యూనియన్లో మరి మేము కూడా మీకు అందరికీ తెలుసు, మీకు కీలక పదవిలో ఉన్నాము. మరి అసలు టైంలో మరి ఈ యూనియన్ మన ఏదైతే అసోసియేషన్ ఉందో, అంబేద్కర్ అసోసియేషన్ ఉందో దాన్ని ఫామ్ చేయాలా, మరి ఫామ్ చేయాలంటే ముందుకు తీసుకెళ్ళాలి. మరి ముందుకు తీసుకెళ్ళాలంటే మన ఒక్కంతోనే ఏ పని కాదు అది. ఎందుకంటే యూనియన్ల సపోర్ట్ కావాలి మనకు. ఆ యూనియన్ల సపోర్ట్ తీసుకొని మరి ఏదైతే మన అసోసియేషన్ ఉందో మరి తెలియాలని పది మంది తెలిసే విధంగా మరి ఆనాడు యూనియన్ల ధీటుగా నేను ఆ యూనియన్లో వండుకుంటూ మన సంఘాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషికి నేను చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఏదైతే ఒక ట్రాన్స్ఫర్ను మరి అది ఆ ట్రాన్స్ఫర్ అక్కడ మెదక్ మెదక్ లేదు, మధ్యనే ఉంది. మరి ఆర్ఎం గారితో చెప్పి ఆమె క్యాన్సల్ చేయించి ఇప్పుడు మీ దగ్గర ఎస్టీగా చేస్తుంది సువర్ణ. ఆమె అడగని చెప్తుంది ఆమె ఏం, ఏం చేసినామనేది ఆమెకు. కానీ ఎందుకంటే మనం ఐక్యత మనం ముఖ్యం, మనం ముఖ్యంగా మనం తెలుసుకోవాలి, మన సంఘం గురించి మనం తెలుసుకోవాలి. మనం మన వాళ్ళు ఏం చేస్తున్నారు, మన పెద్దలు ఏం చేస్తున్నారు, మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇప్పుడు డిపోలో మూ-, మూడు నెలలకు ఒకసారి మీటింగ్ తీసుకుంటున్నాం, రీజనల్లో నెలకు ఒకసారి, నెలకు ప్రతి నెల తీసుకుంటున్నారు, జోనల్ అండ్ స్టేట్లో. కానీ అవి ఇవి ఇప్పుడే.